హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా సరే తలలో చుండ్రు సమస్య బాధపడినట్లయితే ఒక్కసారి హోమ్ రెమెడీ ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుందండి. నేను ఏదో వ్యూస్ కోసం చెప్పట్లేదండి. మేము మా పిల్లలకి యూజ్ చేసాము, నేను యూజ్ చేశాను, మా హస్బెండ్ కూడా. మాకు ఎప్పుడు చుండ్రున్నా కూడా మేము ఇదే యూజ్ చేస్తామండి. నాకు మా అమ్మ చెప్పిందండి హోమ్ రెమెడీ. మా పిల్లలు చిన్నప్పుడు కూడా మా అమ్మగారు ఎప్పుడైనా చుండ్రు పడితే ఇదే యూజ్ చేసేవారండి. ఒకసారి మీరు ట్రై చేయండి, వన్ మంత్ యూజ్ చేయండి, మీకైతే కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. అదేనండి సోడిపిండి అండి. సోడిపిండితో తలకు స్నానం చేసేటప్పుడు గోరువెచ్చని నీటితో తలకు స్నానం చేయాలండి. మొత్తం హెయిర్ అంతా తడిపేసి పాయ పాయలు తీసి పొడిపిండినే మొత్తం అప్లై చేసి వేలుతో మొత్తం మర్దన చేయాలండి. మర్దన చేసిన తర్వాత మొత్తం తలంతా హెయిర్ అంతా కడిగేసుకోవాలి. తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షా ఆ షాంపూతో తలకు స్నానం చేయండి. ఇలా ఎక్కువ చుండ్రు ఉంటే వారానికి మూడు సార్లు చేయండి, తక్కువ ఉంటే వారానికి రెండు సార్లు చేయండి. ఖచ్చితంగా వన్ మంత్లో అయితే మంచి రిజల్ట్స్ ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఏమీ ఉండదండి. మనం కెమికల్స్ వాడి చుండ్రు తగ్గకపోవడం, తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ తీపించుకోవడం కాకుండా ముందు ఒకసారి ట్రై చేయండి. వన్ మంత్ మీకైతే మంచి రిజల్ట్స్ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళంతా కూడా మేము ఇదే వాడామండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.